మూడవ ముత్తైదువు మా చిట్టి తల్లి. Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ వీడియోలో భోగి రోజు నుంచి కనుమ రోజు వరకు ఈ మూడు రోజుల పండగ మా సైడ్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఈ ముగ్గు నేను మా ఇంటి దగ్గర వేసుకున్నానండి. రేపు భోగి అనగా ముందు రోజు నైటే నేను వేసేసుకున్నాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అవ్వదు, కుదరదు అని చెప్పేసి వేసేసుకున్నాను. ఎందుకంటే భోగిపళ్ళు వేసిన తర్వాత పాపకి నేను మళ్ళీ వెంటనే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాను, అందుకని వేసేసుకున్నాను ముందు రోజు నైటే. మా సైడ్ భోగి రోజు ఉదయాన్నే లేచి, అంటే ఐదు గంటల లోపే లేస్తారండి. వీలైనంత వరకు చీకటి ఉండగానే నలుగు అనేది పెట్టుకొని స్నానాలు అనేది చేసేస్తామన్నమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరం కూడా చీకటి లోపే నలుగు పెట్టుకొని స్నానం చేసేస్తాము. ఇక్కడ నేను మా చిట్టి తల్లికి ఫైవ్ ఓ క్లాక్కే లేపి నలుగు అనేది పెట్టి స్నానం అయితే చేయించేస్తున్నానండి. చేయించేటప్పుడు మామూలుగా కాదు, పెద్ద పెద్ద అరుపులు అయితే అరిచేసింది. ఇంకా నేను తనకి నలుగు పెట్టిన తర్వాత స్నానం చేయించేసి నేను కూడా నలుగు పెట్టుకుని స్నానం చేసేసి మా ఇంటి ముందు భోగిమంట అయితే వేశారండి. అక్కడికైతే వెళ్ళాము మేమిద్దరమున. మా తల్లి కూతుర్లు ఇద్దరం స్నానం చేసి భోగిమంట దగ్గరికి వెళ్ళేటప్పటికి పెద్దగా వేసిన భోగిమంట కాస్త కూడా చిన్నగా అయితే అయిపోయింది. భోగిమంట దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏదైనా పాత వస్తువు పట్టుకొని వెళ్ళాలంట. సో పాత వంటూ ఏమీ లేవని చెప్పేసి ఒక కర్ర ఉంటే ఆ కర్ర పట్టుకొని వెళ్ళి ఆ భోగిమంటలు అయితే పెట్టాము. పెట్టి అక్కడ కొద్దిసేపు అయితే కూర్చున్నాము. నాకు కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదు, సో అందుకని వీడియో అయితే లేట్ అయింది. నా వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. ఇంక ఇక్కడ మా పిన్ని వాళ్ళైతే భోగిమంట మీద అన్నం కూర వండుకుంటే మంచిది భోగి రోజు అని చెప్పేసి అక్కడ ఎలాగా బొగ్గులు ఉన్నాయి కదా అని చెప్పి అన్నం అయితే వండేస్తున్నారు. తర్వాత కూర కూడా వండేశారండి. ఆ వీడియో అయితే నేను తీయలేదు. ఇంకా భోగిమంట దగ్గర నుంచి ఇంటికైతే వచ్చేసి దేవుడి మూల దీపం అయితే పెట్టేసుకున్నానండి. మళ్ళీ రేపటి నుంచి పెట్టడం అవ్వదు కదా అని చెప్పేసి, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాను కాబట్టి ఇంకా భోగి రోజు దీపం అయితే పెట్టుకున్నాను. దీపం పెట్టేసుకున్న తర్వాత మా చిట్టి తల్లిని హారతి తీసుకుని దేవుడికి దండం పెట్టుకోమంటే ఎలా పెట్టుకుంటుందో చూడండి. ఇంకా దీపం పెట్టేసుకున్న తర్వాత పాపకి భోగిపళ్ళు వేద్దామని చెప్పేసి అన్నీ రెడీ అయితే చేసుకున్నాను. ఇక్కడ భోగిపళ్ళు వేయడానికి ఏమేమి కావాలి అంటే మూడు రకాల పువ్వులు, చాక్లెట్స్, భోగిపళ్ళు, ఇంకా కాయిన్స్, అక్షింతలు అనమాట. ఈ ఐదు రకాలు ఉంటే చాలండి, భోగిపళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. ఇవన్నీ మనకి అందుబాటులోనే ఉంటాయి కాబట్టి ఎవరైనా సరే భోగిపళ్ళు వేసుకోవచ్చు. ఐదు సంవత్సరాల లోపు పిల్లలకైతే ఎక్కువగా వేస్తారు భోగిపళ్ళు. నేనైతే మా చిట్టి తల్లికి టూ ఇయర్స్ వేసాను, ఇది థర్డ్ ఇయర్ అనమాట. భోగిపళ్ళు వేయడానికి అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మా వీధిలో ఉన్న ముత్తైదువులు అయితే పిలిచానండి. మనం ఎంతమందిని పిలిస్తే అంతమందిని పిలుచుకోవచ్చు. నాకైతే అందుబాటులో ఉన్న వాళ్ళు వీళ్ళు ఐదుగురే ఉన్నారు. సో వీళ్ళైతే పిలిచాను. పిలిచి అన్నీ కలిపి వాళ్ళ చేత అయితే వేయిస్తున్నాను. ఆల్రెడీ అన్నీ వేసేసాము, ఇది జస్ట్ వీడియో కోసం అయితే వేసామన్నమాట.
మా చిట్టు తల్లికి నేను లంగా జాకెట్ అయితే కుట్టాను. అది వేసుకోమంటే అస్సలు వేసుకోలేదు, అల్లరల్లరి చేసేసింది. ఇంకా లాస్ట్కి ఆ డ్రెస్తోనే ఉంచేసి భోగిపళ్ళు అయితే వేసాము. భోగిపళ్ళు వేయడం అయిపోయిన తర్వాత అందరికీ తాంబూలం ఇచ్చానండి. పాప చేత ఇప్పించాను అనమాట తాంబూలం. అందరికీ తాంబూలం ఇచ్చి మా చిట్టి తల్లి అయితే కాళ్ళకు దండం పెట్టుకుంటుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, అప్పుడే అన్నీ తెలుస్తున్నాయి తినికి అని చెప్పేసి. మా చిట్టి తల్లికి భోగిపళ్ళు వేసేసిన తర్వాత మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయామండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన కొద్దిసేపటికి తాడుపెద్దని తీసుకుని వీళ్ళైతే వచ్చారండి. వీళ్ళ పేరేంటో తెలీదు. అమ్మ డబ్బులు అయితే ఇచ్చారు. వాళ్ళు అడుగుతున్నారు అమ్మ చీర కూడా ఉంటే ఇవ్వండి అని చెప్పేసి. సరే అని అమ్మ తీసుకొస్తానని లోపలికైతే వెళ్ళింది. ఈ లోపు పైన ఉన్న వాళ్ళ పాప వచ్చి బియ్యము అరటిపళ్ళు అయితే తీసుకొచ్చింది చాట్లోన. అవైతే తింటుంది తాడుపెద్దు. వీళ్ళు ఎక్కువగా సంక్రాంతి టైంలోనే వస్తారండి. నార్మల్గా వీళ్ళతో పాటు హరిదాస్ కూడా వస్తారు. బట్ హరిదాస్ ఇప్పుడు ఏంటి అంటే కార్తీక మాసంలో రావడం వల్ల సంక్రాంతి టైంలో అయితే రావట్లేదు. వీళ్ళు మాత్రమే వస్తారు. ఎవ్రీ ఇయర్ వస్తారు వీళ్ళైతే సంక్రాంతి టైంలో మా సైడు. అమ్మ వాళ్ళ ఇంటి ముందు అమ్మ వాళ్ళ వాంటరం అయితే ముగ్గు వేసి వెళ్ళిపోయారు. ఇంకా అమ్మ వాళ్ళ ద్వారం ముందు నేనైతే సంక్రాంతి రోజు మార్నింగ్ ఇలా ముగ్గు అనేది వేసానండి చాక్ పీసులతో, నిండుగా ఉంటుందని చెప్పేసి. అక్కడ నెలకొమ్మ పెట్టాను కదా, అది చూసి మా చిట్టి తల్లి అమ్మ చందమామ చందమామ అని చూపిస్తుంది అనమాట, కిందకు వచ్చేసిందని. ఇంకా నేను తమ్ముడు కూడా అమ్మ కొంచెం హెల్త్ బాగాలేదు కదని చెప్పేసి అన్ని వంటలు అయితే చేసేస్తున్నాము మేమే. అమ్మని స్నానం చేసి దీపం పెట్టుకో సరిపోతుంది అని చెప్పాము. ఇక్కడ నేను బూరెలు అయితే వేస్తున్నాను. ఇక్కడ తమ్ముడు అయితే కాయగూరలన్నీ కట్ చేసి పెట్టుకున్నాడండి కూర వండుదామని చెప్పేసి. మా సైడు సంక్రాంతికి నాన్ వెజ్ అయితే వండరండి, ఓన్లీ వెజ్ అనమాట. కలగూర అనేది వండుతారండి సంక్రాంతికి. కలగూర అంటే ఏంటి అంటే అన్ని కాయగూరలు కలిపి వండేదాన్ని కలగూర అంటారనమాట. కలగూర వండటంతో పాటు అలాగే దేవుడి మూడలు కూడా అన్ని కాయగూరలు కలిపి అయితే పెడతాము. మేము ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా పని అనేది ఎక్కువగానే ఉంటుందండి. మాకైతే మా తమ్ముడు బాగా హెల్ప్ చేస్తాడు. కొంతమంది ఉంటారు చూడండి, మాకు కూడా ఉన్నారనమాట. ఇలా మంచం మీద పడుకొని ఫోన్ నొక్కుతూ ఉంటారనమాట. నేను తమ్ముడు కలిపి వంటలన్నీ చేసేసామండి. ఇంకా నాన్న దేవుడి మూల దగ్గర అన్నీ సర్దుకుంటున్నారనమాట. అమ్మ ఆల్రెడీ దీపం అయితే పెట్టేశారు. అమ్మ వాళ్ళ ఇంట్లో సంక్రాంతి పండుగ ఎలా చేస్తారంటే కొత్త బట్టలన్నిటికీ పసుపు రాసి పక్కన పెట్టుకుంటారండి, ఏమేమి కొన్నారో అవన్నీ కూడా. ఇంకెక్కడ ఇలా నాలుగు ఆకులేసి అనేది ఎందుకు పెట్టారు అంటే వాళ్ళు చనిపోయిన పెద్దలను తలుచుకొని వాళ్ళకి బట్టలు పెట్టి అన్నము కూర ఏమైతే వండుతామో అవన్నీ కూడా అలా ఆకుల్లో వేసి వాళ్ళకి నైవేద్యం కింద పెడతారనమాట. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అమ్మ అందరికీ బొట్లు అయితే పెడుతున్నారు. ఇక్కడ మా చిట్టుతల్లి అయితే పారిపోతుంది, ఎక్కడ బొట్టు పెట్టేస్తుంది అని చెప్పేసి. ఇంట్లో సాంగ్స్ అయితే వేసుకున్నాము. ఆ సాంగ్స్కి మా చిట్టుతల్లి డ్యాన్స్ వేస్తుంటే వాళ్ళ డాడీ కూడా వెళ్ళి జాయిన్ అయ్యి డ్యాన్స్ వేస్తున్నారనమాట ఇద్దరు కలిపి.
మేము ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే ఏదో ఒకటి పట్టుకునే వెళ్తామండి. దగ్గర కదా అని చెప్పేసి ఖాళీ చేతులతో అయితే వెళ్ళము. అలాగని ఎప్పుడూ ఏదో ఒకటి తీసుకొని వెళ్ళమండి. పండగల టైంలో అయితే ఖచ్చితంగా స్వీట్స్ అనేవి పట్టుకొని వెళ్తాము. ఇక్కడ నేను మా హస్బెండ్ దండం పెట్టుకునేటప్పుడు నేను ఒకటైతే గెస్ చేశానండి. అదేంటి అంటే అన్నీ పెట్టారు కానీ ఏదో మిస్ అయింది అని చెప్పేసి ఇక్కడ మా తాతయ్య ఫోటో అయితే మిస్ అయిందండి. అది నేను మా అమ్మకైతే చెప్పాను. అవునమ్మా ఏదో లేదనుకుంటున్నాను కానీ తాతయ్య ఫోటో అని తెలియలేదు అని చెప్పారు. ఇంకా లాస్ట్కి ఫోటో తీసి దాన్ని తుడిచి బొట్టు అయితే పెట్టి ఇలా దేవుడి ముళ్ళు అయితే పెట్టారు. ఈ ఫోటోలో ఉన్న అతను మా నాన్నగారికి నాన్నగారు అనమాట. అంటే నాకు తాతయ్య. మా తాతయ్య గారు నాకు ఒక ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడే చనిపోయారు. సంక్రాంతి రోజు పూజ అయిపోయిన తర్వాత ఇలాగా అన్ని రకాల ఫ్రూట్స్ కట్ చేసి ఎంతమంది ఉంటే అంతమందికి తాంబూలం అనేది ఇస్తారండి. బట్ ఇక్కడ చుట్టుపక్కల అందరూ ఊర్లో అయితే వెళ్ళిపోయారు. నేను ఉన్నానని చెప్పేసి అమ్మ నాకు పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చారు. తర్వాత పైన ఆవిడ కూడా ఒక ఆవిడైతే వచ్చారు. ఆవిడ వచ్చి తీసుకొని వెళ్ళిపోయారనమాట. మా అమ్మ ఇద్దరికైతే ఇచ్చాను, ఇంకొకరు ఎవరు లేరమ్మా అంటే ఇంకో మా పాప ఉంది కదా తనకి ఇచ్చేయని చెప్పాను అనమాట. అయితే సరే అని చెప్పేసి మా అమ్మ మా పాపకైతే ఇచ్చేశారు మూడో తాంబూలం. తీసుకున్న తర్వాత తాతయ్యకి అమ్మమ్మకి కాళ్ళకి దండం అయితే పెట్టుకుంది మా చిట్టి తల్లి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అందరం కూర్చొని ఒకేసారి భోజనం అయితే చేసేస్తున్నామండి. అమ్మ అయితే వడ్డిస్తున్నారు మాకు. ఇక్కడ మా చిట్టుతల్లి చూడండి బూర్ల క్యాన్ మొత్తం ముందును పెట్టుకుని ఎలా తినేస్తుందో. ఆ రోజు మొత్తం బూర్లే తినింది, రైస్ అసలు ఏం తినలేదు. సంక్రాంతి రోజు ఏమేమి చేసామంటే బూర్లు, పరమన్నం, ఇంకా చారు, పప్పు, పప్పు అంటే పెసరపప్పు ఇలా ఉడకబెడతారనమాట, రైస్, ఇంకా కలగూర అనమాట. ఇవే వండుకున్నాము. ఎందుకు అంటే నాన్ వెజ్ తినం కాబట్టి, ఓన్లీ వెజ్ కాబట్టి వండుకున్నాం అనమాట. కనుమ రోజు నాన్ వెజ్ అయితే తింటామండి. కనుమ రోజు నాన్ వెజ్ వండుకుంటాము. సో అందుకని ఈ రోజంతా వెజ్తో తినేసాము. ఇంకా సంక్రాంతి రోజు నైట్ అక్క వాళ్ళు అయితే వచ్చారు. ఈ ఇయర్ రాము అని చెప్పింది అక్క. ఎందుకంటే మొన్న రీసెంట్గా అమ్మకి హెల్త్ బాగాలేదు కదా, అప్పుడు వచ్చాను కదా, సో ఈ ఇయర్ అయితే ఇంకా రాను పండగ అని చెప్పింది. బట్ లాస్ట్ నైట్కి అయితే వచ్చిందనమాట. వచ్చి సర్ప్రైజ్ ఇచ్చారు మాకు. ఇక్కడ అక్క వాళ్ళు బాబు చూడండి, నన్ను వీడియో తీయకు అని చెప్పి అయితే పరిగెడుతున్నాడు. ఇదిగో వీళ్ళే మా అక్క బావ. వీళ్ళు ఎవ్రీ ఇయర్ సంక్రాంతి రోజే వస్తారండి. వాళ్ళ ఇంటి దగ్గర పండగ చేసుకొని ఈవినింగ్ అయితే వస్తారు. ఇంకా వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి అందరూ ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నాము. ఇక్కడ మా చిట్టుతల్లి వాళ్ళ పెద్దనాన్న దగ్గరికి అయితే వెళ్ళి ఏదో కంప్లైంట్ చేసేస్తుంది. మా చిట్టుతల్లి కోసము వాళ్ళ అన్నయ్య వేడివేడిగా దోశలు అయితే వేస్తున్నాడు, తను అడిగిందని చెప్పేసి. నేను వీడియో తీస్తున్నానని మా అక్క వాళ్ళ బాబు వద్దు పిన్ని బాబు నన్ను అసలు చూపించుకు యూట్యూబ్లో పెట్టుకు ఈ వీడియో అయితే అని చెప్పాడు. నేనైతే యూట్యూబ్లో పెట్టేశాను. చూసిన తర్వాత ఏమవుతుందో చూడాలి. వచ్చినప్పటి నుంచి అన్న చెల్లెలు ఒక్కటే గోల తెగ ఆడేసుకుంటున్నారు ఇద్దరు. ఈ వీడియో వచ్చేసి కనుమ రోజు మార్నింగ్ అనమాట. కనుమ రోజు పండుగ అంటే ముక్కల పండుగే కదా. సో నాన్న అయితే చికెన్ తీసుకొచ్చారు. ఈవినింగ్కి ఇదంతా చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను, చికెన్ పకోడీ వేసుకుందామని చెప్పేసి. అమ్మ ఇక్కడ బిర్యానీ అయితే చేస్తున్నారు. ఆల్మోస్ట్ అయిపోయింది బిర్యానీ. కనుమ రోజు తినడానికి నాన్ వెజ్లో ఏం స్పెషల్స్ చేసుకున్నాము అంటే చేపల పులుసు, చేపల ఫ్రై, చికెన్ కర్రీ, అందులో ఎగ్స్ కూడా వేశారమ్మ, ఇంకా రైస్, అందులోకి పెరుగు, అలాగే తింటున్నప్పుడు తాగడానికి థమ్స్ అప్ డ్రింక్.
ఇంకా అందరం తినేసిన తర్వాత అందరూ రెస్ట్ తీసుకుంటే అక్క నేను మాత్రం ఇంట్లో వర్క్ అయితే చేసుకుంటున్నాము. అమ్మకి హెల్త్ బాగాలేదు కదండి, మేము ఉన్నప్పుడే అన్నీ క్లియర్ చేసి వెళ్ళిపోతే తర్వాత తను చేసుకుంటుందని చెప్పేసి బట్టలు ఉంటే ఆ బట్టలన్నీ తీసుకొచ్చాము. ఆల్రెడీ మార్నింగ్ నుంచి వేస్తున్నాము. ఆల్రెడీ మార్నింగ్ వేసినవి చూడండి, అన్నీ ఎండిపోయి కింద అయితే పడిపోయాయి. మళ్ళీ ఇంకొక రౌండ్కి వచ్చామన్నమాట వేయడానికి. ఇవి తీసేసి అవి వేయాలి. యాక్చువల్గా కిందనే ఉండేవి తాళ్ళు, అది కర్ర విరిగిపోయిందనమాట. దానివల్ల పైన అయితే ఎండబెట్టాల్సి వస్తుంది. అందులోని ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇంకా కిందన ఆరు అని పైకి తీసుకొచ్చి ఆరబెడుతున్నాము. అవన్నీ తీసేసి ఇప్పుడు తీసుకొచ్చినవన్నీ వేయాలన్నమాట. ఆరిన బట్టలన్నీ తీసుకొచ్చి కింద కుర్చీలు అయితే వేసాము. ఇప్పుడు ఇవన్నీ మడత పెట్టాలన్నమాట. ఇవన్నీ మడత పెట్టేలోపు అమ్మ మా కోసం వేడివేడిగా గారెలు అయితే వేస్తున్నారు ఇక్కడ. యాక్చువల్గా ఇవి మధ్యాహ్నమే వేస్తానన్నారు గారెలు, మేమే వద్దని చెప్పాము. అన్నీ ఒకసారి అయితే తినలేము, ఈవినింగ్ వేయమ్మా అని చెప్పేసి ఇంక ఈవినింగ్ అయితే వేస్తున్నారనమాట. ఈ గారెలన్నీ తినేసి మేమైతే మా ఇంటి దగ్గరలో తీర్థం జరుగుతుందని చెప్పేసి అక్కడికైతే వెళ్ళామండి, అక్క బావ మేము. యాక్చువల్గా మాకు సంక్రాంతి వెళ్ళిన తర్వాత అంటే కనుమ రోజు సాయంత్రం నుంచి తీర్థాలు అనేవి స్టార్ట్ అవుతాయి. కనుమ రోజు స్టార్ట్ అయ్యి మళ్ళీ ఈ మంత్ ఎండింగ్ వరకు జరుగుతాయన్నమాట ఈ తీర్థాలు అనేవి. మీ ఊర్లో కూడా తీర్థాలు అనేవి జరుగుతాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ తీర్థంలో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అయితే వేశారండి. టూ గ్రూప్స్ మాత్రమే వచ్చాయి. ఒకరు వేస్తున్నారు, ఒకరు రెడీ అవుతున్నారు. పెద్దగా నాకైతే నచ్చలేదు, గర్ల్స్ అయితే లేరు వేయడానికి. ఈ టూ గ్రూప్సే ఒకరి తర్వాత ఒకరైతే వేస్తున్నారు. ఇక్కడ మా చిట్టుతల్లి చూడండి చెవులు మూసేసుకుంటుంది, పెద్దగా సౌండ్స్ వస్తున్నాయని చెప్పేసి. కొద్దిసేపు అక్కడ అదంతా చూసిన తర్వాత ఇంకా మేమైతే తీర్థంలోకి అయితే వెళ్ళిపోయామండి తిరగడానికి. తీర్థాలు అనేవి స్టార్ట్ అవ్వడం ఈ ఊరు నుంచే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక్కడి నుంచే అన్ని తీర్థాలు జరుగుతాయి. ఎవ్రీ ఇయర్ చాలా ఎక్కువగానే వస్తాయి ఐటమ్స్, బట్ ఈ ఇయర్ అయితే ఏమీ రాలేదు. చాలా అంటే చాలా తక్కువగా వచ్చాయన్నమాట. ఇక్కడ అక్కకి ఏదో అవసరం అయితే అది తీసుకుంటుంది. మా చిట్టుతల్లికి నేనైతే ఒక ఫోన్ తీసుకున్నానండి. ఈ ఫోన్ ఇంటికి తీసుకొచ్చినప్పటి నుంచి ఒక్కటే చెక్ చేస్తుంది, బాగా వర్క్ అవుతుందా లేదా అని చెప్పేసి. ఆ ఒక్క రోజు మాత్రమే దాంతో ఆడింది. తర్వాత రోజుకి ఏ పార్ట్ కా పార్ట్ తీసి పక్కన పడేసి. సాటర్డే అక్క నేను ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోదామని చెప్పేసి ముందు రోజు అంటే ఫ్రైడే రోజు పిండి వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఇవి వచ్చేసి మైదా పిండితో చేస్తారనమాట. చిప్స్ అంటారు, చెక్కలు అంటారు, పేరేంటో తెలియదు, ఏదైతే తినడమే కదా అని చెప్పేసి నేనైతే చేశాను. ఫస్ట్ టైం చేశాను అనమాట. బట్ చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా ఉన్నాయన్నమాట. వీటిని నేను మైదా పిండితో అయితే చేశాను. వీటిలో నానబెట్టుకున్న శనగపప్పు వేసాను. ఇంకా కరివేపాకుని ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేశాను అనమాట. చేసి ఇందులో బాగా నలిపేసి వేసేసి పిండి కలిపేసాను అనమాట. ఉప్పు కారము మనకి ఏమేమి కావాలో అవన్నీ వేసుకొని ఇంకా అవి చేయడం అయిపోయిన తర్వాత ఈవినింగ్ కారం పూసకి అయితే పిండి కలిపి పెట్టుకున్నామండి. కారం పూస వేసుకుందామని చెప్పేసి. ఎప్పుడు తీసుకెళ్ళే ఐటమ్సే కాకుండా ఈసారి డిఫరెంట్గా తీసుకెళ్దామని అయితే ఇవన్నీ ట్రై చేసాము. వాటితో పాటు రవ్వండలు కూడా చేసుకున్నామండి. కొద్దిగా ఒక హాఫ్ కేజీ పిండికి రవ్వండలు అయితే చేసుకున్నామన్నమాట. మేము ఎప్పుడు సంక్రాంతి పండుగ చేసుకున్న ఐటమ్స్ ఏంటంటే ఎక్కువగా జంతికలు, గులాబీ పూలు అనమాట. ఈ రెండే చేసుకునే వాళ్ళం. ఈసారి ఆ రెండింటిని స్కిప్ చేసి ఈ మూడు రకాల ఐటమ్స్ అయితే చేసుకున్నామన్నమాట. అవన్నీ వంటలు రెడీ అయిపోయిన తర్వాత ఎవరి బ్యాగుల్లో వాళ్ళైతే సర్దేసుకుంటున్నాము. అక్క తన బ్యాగ్ తను సర్దేసుకున్న తర్వాత నేను కూడా సర్దేసుకున్నాను. ఇందులోనే అమ్మకు కూడా కొద్దిగా తీసేసామండి. అమ్మ మళ్ళీ వండుకోలేదు కదా. ఎప్పుడు వండుకున్నా సరే మేము ముగ్గురం ఇలాగే చేసుకుంటామన్నమాట. ముగ్గురికి సరిపడా చేసేసుకుంటాము. ఇంకా అక్క ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయిందండి, ట్రైన్ ఖాళీగా ఉంటుందని చెప్పేసి. బట్ ట్రైన్స్ అయితే ఖాళీగా లేవట, అలాగే వెళ్ళిపోయారు నుంచి రాజమండ్రి కాబట్టి వెళ్ళిపోయారనమాట. అక్క వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నానికి నేను కూడా వెళ్ళిపోయానండి. ఇదండి మా సంక్రాంతి పండుగ వీడియో. ఎలాగుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.